అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం రాజకీయాలు వేడెక్కుతున్నాయి. మార్కాపురం ఇన్ఛార్జిగా అధికార వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరు ఉంటారనే దానిపైన తర్జన భర్జన జరుగుతున్నాయి. ఒకవైపు మాజీ ఎమ్మెల్యే, జిల్లా పార్టీ అధ్యక్షుడు jankevenkatareddy పేరు దాదాపు ఖరారు అయ్యింది అనుకునే క్రమంలోనే ఆ జాబితాలో ఆయన పేరు రాకుండా మూడో లిస్ట్ రావడంతో మార్కాపురంలో మరేదో జరుగుతుందనే ఒక అనుమానాలు ప్రబలంగా మారుతున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే kpnagarjunareddy మరోసారి సీటు తెచ్చుకొని పోటీ చేసేందుకు ఉత్సాహం చూపిస్తుండడంతో ఆయన సోదరుడు కృష్ణమోహన్ రెడ్డి, ఎమ్మెల్యే kpnagarjunareddy ఇద్దరు కూడా వ్యూహం పన్ని బహుశా ఆ జాబితాలో పేరు రాకుండా ఆపి ఉంటారనే అనుమానాలు కూడా ఇక్కడ రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. మార్కాపురం నుండి jankevenkatareddy పేరు రాసినట్టుగా, ఆయన పేరే దాదాపు అనౌన్స్ అవుతుందన్నట్టుగా ఒక వ్యవహారం లీక్ అయింది. ఈ క్రమంలోనే జంకే అనుచరులు కాస్త సంబరాలు కూడా చేసుకున్న పరిస్థితి. ఇంకా jankevenkatareddy గారు కూడా తనకి సీట్ వస్తుందనే ఒక నమ్మకంతో అక్కడ తాడేపల్లి నుండి ఇంటికి వచ్చిన పరిస్థితి. అందరితో పాటు మూడో జాబితాలో పేరు రావాల్సి ఉండగా ఆయన పేరు రాకపోవడం, గిద్దలూరు కూడా ఆగిపోవడము, ఒంగోలు కూడా స్పష్టత ఇవ్వకపోవడం అనుమానాలకు తావిచ్చే విషయం. పర్టికులర్గా కొన్ని ఛానళ్ళు, ప్రముఖ ఛానళ్ళలో స్క్రోలింగ్స్లో, బ్రేకింగ్ న్యూస్లో కూడా మార్కాపురం నుండి jankevenkatareddy పేరు ఖరారైనట్లు వచ్చింది. అయితే ఆ జాబితాలో ఉన్న పేరును తొలగిస్తూ మిగతా ప్రకటించి దీన్ని పెండింగ్లో పెట్టడం ఎందుకు అనే దానిపైన వాదనలు వినిపిస్తున్నాయి. ఒక వాదన ఏంటంటే, సిట్టింగ్ ఎమ్మెల్యే kpnagarjunareddy గారు, ఆయన సోదరుడు కృష్ణమోహన్ గారు ఇద్దరు కూడా తాడేపల్లిలో ఉండి ఒక రోజంతా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి లేదా ఆయన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అందరితోటి కూడా పలు దఫాలుగా చర్చలు జరిపి తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని మరలా తెచ్చుకునే క్రమంలోనే ప్రస్తుతానికి ముందుగా అంటే సంక్రాంతికి ముందు అనౌన్స్ చేయకుండా దాన్ని ఆపినట్టుగా ఒక వాదన వినిపిస్తుంది. సంక్రాంతి తర్వాత దానికి సంబంధించిన జాబితా వస్తుంది, అప్పుడు ప్రకటించవచ్చని తాత్కాలికంగా బ్రేక్ వేసినట్లు ఒక సమాచారం. ఇప్పుడు రెండో వాదన ఏంటంటే, జాబితాలో ఉండే పేరు ఆపి ఆ ప్రకటన రాకుండా ఆపిన శక్తి ఉన్న వాళ్ళు సీటు తెచ్చుకోలేరా ఇక, కాబట్టి తెచ్చుకుంటారనేది కూడా ఒక వాదన. అంటే ముఖ్యంగా కేపీ అనుచరులే కావచ్చు, వాళ్ళు చెప్తుంది అంటే ఖచ్చితంగా మాకే సీట్ వస్తుంది, 100%కు 200% మేము పోటీ చేస్తున్నాము, ఇది వాళ్ళు చెప్పుకుంటున్న విషయం. అదేవిధంగా జంకే అనుచరులు కూడా ఇప్పుడు ఆల్రెడీ మా పేరు రాశారు, ఇక మేము అనౌన్స్ కావడమే మా నెక్స్ట్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మొత్తం మీద మార్కాపురం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా సిట్టింగ్ ఎమ్మెల్యే కేపీ నాగార్జునరెడ్డినా లేకపోతే jankevenkatareddy అనేది ఇప్పటి వరకు ఇతమితంగా తెలియలేదు. అయితే ఇప్పటివరకు 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. కాస్త మెరుగ్గా మాత్రం kpnagarjunareddy వైపు వెళ్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే జాబితా ప్రకటించే పరిస్థితి నుంచి దాన్ని ఆపారంటే అది మామూలు విషయం కాదు కదా. కాబట్టి ఆ ఆపిన వ్యక్తులు, అది శక్తివంతులు ఖచ్చితంగా పేర్లు తమ జాబితాలో తమ పేరు తెచ్చుకునే పరిస్థితి కూడా ఉంటుందనేది కూడా చాలామంది రాజకీయ విశ్లేషకుల అంచనా. సో మొత్తానికైతే jankevenkatareddy గారికి చేతి నోటి దాకా వచ్చిన తిండి జారిపోయినట్టుగానే చాలామంది భావిస్తున్నారు. మరి నిజానికి ఆ జంకే లేదా jankevenkatareddy అనుచరులు భావిస్తున్నట్టుగా వారి పేరే అనౌన్స్ అవుతుందా లేకపోతే సిట్టింగ్ ఎమ్మెల్యే పేరు అనౌన్స్ అవుతుందా అనేది ఇక 2-3 రోజులు కానీ స్పష్టత రాదు. అప్పటిదాకా మాత్రం ఇక్కడ నియోజకవర్గంలో సీట్ ఎవరికి, ఎవరు మార్కాపురం నుంచి పోటీ చేస్తున్నారు, వైఎస్ఆర్ తరఫున ఎవరికి సీట్ ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు అనే విషయం అనేక చోట్ల చర్చలు జరుగుతున్న పరిస్థితి. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యూహం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రాష్ట్రంలో ఎక్కడ కూడా అభ్యర్థిని అలా ప్రకటించడం కాకుండా కాస్త పోటీ ఏర్పాటైనట్టుగా, పోటీగా అభ్యర్థులు తమకు సీటు ఇవ్వాలంటే తమకు సీటు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నట్టుగా, అవసరమైతే రాజీనామా చేస్తున్నాం అన్నట్టుగా, అంటే వేడిని క్రియేట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న యొక్క ప్లాన్ సక్సెస్ వైపుగా నడుస్తుంది. సీటు కోసం ఇంత ఫైట్ చేస్తున్నంటే గెలిచే సీటు కాబట్టి ఫైట్ చేస్తున్నారు, ఓడిపోయే సీట్ అయితే అంత ఫైట్ చేయరు కదని పబ్లిక్లో ఒక టాక్ తీసుకెళ్ళాలి, తద్వారా వైసీపీకి ఎక్కువ సీట్లు తెచ్చుకునే ఒక పరిస్థితి తెచ్చుకోవాలి, అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాలి ఓటర్లు అని చెప్పేసి వైసీపీ పెద్దలు వ్యూహం పన్నినట్టు అర్థమవుతుంది. ఆ వ్యూహం వాళ్ళకు సానుకూల ఫలితాలు వచ్చే విధంగా ఇక్కడ జరుగుతున్న పరిణామాలు గమనించవచ్చు. మొత్తానికి మార్కాపురం కూడా అలానే ఏదర్ jankevenkatareddy లేదా ఎమ్మెల్యే కేపీ నాగార్జునరెడ్డికి మధ్య సీటు యొక్క ఫైట్ నడుస్తుంది. ఇది గెలుస్తాం కాబట్టి ఇద్దరు ఫైట్ చేస్తున్నారు. ఒకవేళ వైసీపీ ఇక్కడ ఓడిపోతుందంటే అసలు అడగరు కదా అనేది ప్రజల్లోకి రావాలనే ఒక భావన రావాలని వైసీపీ యొక్క పెద్ద నాయకుల యొక్క ఆలోచన. మరి గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ ఎలా ఉంది, వాతావరణం ఎలా ఉంది కాసేపు పక్కన పెడితే వైసీపీ ఈ పెంచుతున్న హైప్ ఏదైతే ఉందో చాలా అద్భుతంగా వర్కౌట్ అవుతుంది. మరి ఆ సీట్ ఎవరికి ఇచ్చినా ఎలా ఇచ్చినా ఫైట్ అనేది బిగ్ ఫైట్గా ఉండబోతుంది. మార్కాపురంలో టగ్ ఆఫ్ వార్ ఉండబోతుంది. ఈ ఇద్దరి మధ్య ఎవరికి వస్తుందనే విషయం మాత్రం ఇంకా పండగ వెళ్ళినాక కనీసం 2-3 రోజులు సమయం తీసుకోవచ్చు, అప్పుడు అనౌన్స్మెంట్ రావచ్చు. అప్పుడు దాకా వేచి చూడాల్సిన పరిస్థితి. Thank you for watching Agni Analysis.